నమస్కారం, welcome to Radhas Pracheena Praanganam. వినాయకుడు కుబేరుడి గర్వాన్ని ఎలా అణిచాడో ఒక కథ ఉందండి, అది ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ కుబేరుడు ధనానికి అధిపతి, తన దగ్గర అమితమైన ధనం ఉంది. అంటే ప్రతి వాళ్ళకి కూడా తన అవసరం ఉందని చెప్పేసి తనకు ఒక గర్వం వస్తుందన్నమాట. అయితే ఒకసారి ఈ కుబేరుడు శివుడిని పార్వతిని తన ఇంటికి భోజనానికి రావాల్సిందిగా, తన సంపదని ఐశ్వర్యాన్ని చూడవలసిందిగా కోరుకుంటాడు. అప్పుడు శివపార్వతులు ఇతని గర్వాన్ని తెలుసుకుని ఎలాగైనా అణచాలి అని చెప్పేసి, మేము రాము కానీ మా బదులు మా కొడుకైనటువంటి వినాయకుడు వస్తాడు అని చెప్పి చెప్తారనమాట. చెప్పేసరికి ఈ వినాయకుడు కుబేరుడి దగ్గరికి వస్తాడు. కుబేరుడేమో భోజనం పెడుతూ ఉంటాడు, ఈ వినాయకుడు తింటూనే ఉంటాడు, కుబేరుడు పెడుతూనే ఉంటాడు, కోశాగారం ఖాళీ అయిపోతుంది. ఇలాగా ఎంత పెట్టినా ఇంకా కావాలి, ఇంకా ఆకలి, ఇంకా ఆకలి అంటూ ఉంటే కుబేరుడికి అర్థం కాదు, బావో ఇంకా ఇతను తిన్నాడంటే నా మొత్తం నాకున్న మహళ్ళు, సంపద, ఐశ్వర్యం అన్నీ కూడా హరించుకుపోతాయి అని పరిగెత్తుకుంటూ శివపార్వతుల దగ్గరికి వెళ్ళి బతిమాలతాడనమాట. గణపతి నుంచి నన్ను రక్షించవయ్యా, అతను మొత్తం అన్నీ తినేస్తున్నాడు నా దగ్గర అని చెప్పేసరికి అప్పుడు శివుడు భక్తితోటి ఒక తులసి పత్రాన్ని సమర్పించు, ధనగర్వంతో నువ్వు అతనికి పెట్టావు, అందుకే అతను తృప్తి పడలేదు అని చెప్పి చెప్పేసరికి శివుడు చెప్పిన ప్రకారంగా తులసి పత్రాన్ని తీసుకెళ్ళి ఆయన భోజనంలో భక్తిగా వినయంగా గర్వాన్నంతా పోగొట్టుకుని సమర్పిస్తాడు. అప్పుడు గణపతి తృప్తిపడి కడుపు నిండిందని చెప్తాడు అనమాట. దీన్ని బట్టి ఏమర్థమైందంటే అహంకారంతో చేసే ఏ పనైనా కూడా ఫలించదు. ప్రతిదీ కూడా చిత్తశుద్ధి ఉపయోగించాలి, దేనికి అహంకార పడకూడదు. ఎంతటి గొప్పవాళ్ళైనా సరే నేలమట్టం ఒక నిమిషంలో కాగలరు. కాబట్టి మనందరం కూడా ఈ కథను ఎగ్జాంపుల్గా తీసుకుని గర్వం లేకుండా దేవుడి పట్ల ఎంతో నిజాయితీగా ఉందామండి. వచ్చే సంచికలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.